నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ సంచలన విజయం సాధించింది. వివరాల్లోకి వెళితే మాజీ సీఎం వైఎస్ జగన్ గారి సొంత నియోజకవర్గం పులివెందుల జెడ్పీటీసీ స్థానం టీడీపీ కైవసం చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గారికి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు వచ్చాయి. సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయిన హేమంత్ రెడ్డి గారికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లే రావడంతో ఆ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదు. ఆరు వేల ముప్పై మూడు ఓట్లతో ఘన విజయం సాధించిన లతారెడ్డి గారికి అధికారులు ధృవపత్రం అందజేశారు. మరోవైపు ఒంటిమిట్టలోనూ టీడీపీ ఆధిక్యంలో కొనసాగుతూ ఉంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. ఏది ఏమైనా సరే కానీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల కంచుకోట. అటువంటి కంచుకోటలో మనం చూసుకుంటే వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా టీడీపీ సంచలన విజయం సాధించిందని చెప్పేసి టీడీపీ నాయకులు అంటూ ఉన్నారు. మరోవైపు వైసీపీ నాయకులు మనం చూసుకుంటే పులివెందులలో ఓటింగ్ జరిగిందా, పులివెందులలో అసలు ఓటింగ్ జరగలేదు, రిగ్గింగ్ ఎక్కువ జరిగిందని చెప్పేసి వైసీపీ నాయకులు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా తెలియజేశారు. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.